నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, రేపు అతి శక్తివంతమైన పౌర్ణమి అండి. అంటే మనకి శుక్రవారం నాడు ఇరవై ఒకటో తారీఖున పౌర్ణమి గడియలు అనేవి మొదలవుతున్నాయి. అంటే రేపు పొద్దున ఏడు గంటల నుంచి మనకి ఈ పౌర్ణమి గడియలు ఉన్నాయండి. అందువల్ల ఇటువంటి శక్తివంతమైన రోజులలో మనం అమ్మవారిని తలుచుకొని అనుకునే ఈ శక్తివంతమైన బీజాక్షరాలకి చాలా వరకు కూడా ప్రయోజనం అనేది ఉంటుందండి. అంటే ఏదైనా ఒక సమస్య గురించి మనం అమ్మవారికి సంబంధించినంత వరకు కూడా ఒక వజ్రఘోషం అనే మంత్రాన్ని మేము అనుకున్నామక్క, నిజంగా మంచి రిజల్ట్ వచ్చింది అని మనం ఎంతో హ్యాపీగా మంచి మంచి మెసేజెస్ పెడుతూ ఉన్నారండి అందరూ కూడా. అలాంటిది రేపు శక్తివంతమైన మనకి పౌర్ణమి కాబట్టి పౌర్ణమి దినం రోజున మీరు నిజంగా ఒక ఇన్స్టెంట్ రిజల్ట్ చూడాలి అని అన్నా, ఒక డబ్బు గురించి ఒక సమస్య నుంచి బయటపడాలి అని అన్నా కూడా ఈ శక్తివంతమైన ఒక ఈ మంత్రాన్ని కనుక మనం ఒక ఇరవై ఒక్క సార్లు కనుక ఇప్పుడు నేను చూపించబోయే విధంగా కనుక మీరు ఒకసారి రాసి చూడండి ఫ్రెండ్స్. నిజంగా ఇంతవరకు మా కోరిక తీరలేదక్క అని అన్నవాళ్ళు కూడా ఈసారి నుంచి మా కోరిక తీరలేదు అని అనడానికి ఒక్కళ్ళు కూడా ఉండరండి. చాలామంది కూడా మంచి రిజల్ట్ వచ్చిందక్క ఈ మంత్రానికి, అది కూడా మేము పౌర్ణమి రోజు చేశాము అని చెప్పి చాలామంది అంటున్నారండి. ఇంకా ఆ మంత్రం ఏంటి అనేది ఈరోజు వీడియోలో చూద్దాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. చాలామంది కూడా అండి, అక్క మీరు పెట్టే బీజాక్షరాలు కానీ స్విచ్ వర్డ్స్ కానీ మనకి లా ఆఫ్ అట్రాక్షన్ గురించి మంచి మంచి విషయాలు కూడా చెబుతూ ఉన్నారు. కానీ అన్నిటికీ కూడా రిజల్ట్ మంచిగా వస్తుందండి. అంటే మన ఛానల్లో మీరు చూస్తే మీకే తెలుస్తుంది, మన వారాహి అమ్మవారి వీడియోస్తో పాటు angel numbers, switch switch words గురించి కూడా చెబుతున్నాము. అందువల్ల మీరు ఆ వీడియోస్ని కూడా చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళదాం. పౌర్ణమి గడియలు అంటే అంటే నిజంగా ప్రపంచానికి శక్తి అనేది ఎక్కువగా ఉంటుందండి. అంటే ఈ పంచభూతాలకి మామూలుగా ఉన్న రోజుల్లో ఉన్న శక్తి కంటే పౌర్ణమి రోజున శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. అందువల్ల అమ్మవారి మంత్రాలని మనం ఎప్పుడూ కూడా రాత్రిపూట, నిజంగా ఎందువల్ల రాత్రిపూట అమ్మవారి గురించి మనం అనుకుంటూ ఉంటాము అని అంటే అమ్మవారాహి అమ్మవారిని రాత్రి దేవతగా పరిగణిస్తున్నారు కాబట్టి ఎంత లేటుగా అయితే కనుక మనం పూజలు చేస్తామో, ఎంత లేటుగా అంటే పన్నెండు గంటల లోపు, ఒక తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల లోపు, హోరా సమయం ఎనిమిది నుంచి తొమ్మిది వరకు ఉంది కాబట్టి ఎనిమిది గంటల నుంచి అయినా సరే మనం స్టార్ట్ చేసి పన్నెండు గంటల లోపు కనుక మనం ఎలాంటి మంత్రాలు చేసినా ఎలాంటి పరిహారాలు చేసినా కూడా మనకి మంచి రిజల్ట్ వస్తుందండి. అలాంటిది పౌర్ణమి గడియలతో పాటు కనుక మనం చేయగలిగితే ఇంకా కూడా మంచి ప్రయోజనం ఉంటుందన్నమాట. మనకి ఈ విషయాన్ని అంటే ఈ మంత్రాన్ని చేసిన ఒక ఆవిడ చెప్పిన ఒక విషయం అండి. నిజంగా అండి ఈ మంత్రం నాకు అక్క మాకు చాలామంది కూడా డబ్బులు మోసం చేస్తూ ఉన్నారక్క. డబ్బులు వచ్చేసి బిజినెస్లో వచ్చేసి వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ అంటే అంటే వడ్డీకి వ్యాపారం చేసుకునే వాళ్ళు అనమాట. అక్క వడ్డీకి నాలుగు రూపాయలు వడ్డీ అనో మూడు రూపాయలు వడ్డీ అని ఏదో ఇస్తూ ఉంటాం కదా, అలా ఇచ్చామక్క మేము. ఇచ్చినప్పుడు ఫస్ట్లో బాగానే ఉండేది, ఆ తర్వాత మాకు చాలా లాస్ అయిపోయింది. అసలు వడ్డీగా ఆశపడి ఇస్తే వడ్డీ ఇవ్వలేదు సరికదా, అసలు కూడా మాకు రాలేదక్క. అటువంటి టైంలో చాలా ఇబ్బంది పడ్డాము. మేము వేరే వాళ్ళ దగ్గర తీసుకొని రూపాయి వడ్డీకి రెండు రూపాయలు తక్కువ వడ్డీకి తీసుకొని మేము ఎక్కువ వడ్డీకి ఆశపడి ఇచ్చామక్క. నిజంగా మా డబ్బు చాలా వరకు మోసపోయాము, మాకు అసలు వస్తే చాలని మేము అమ్మవారి దగ్గర ఈ మంత్రాన్ని మేము అనుకున్నామక్క. అంటే పౌర్ణమి రోజున నేను ఇంకేమీ పూజలు చేయలేదక్క. పౌర్ణమి రోజున నాకు ఈ మంత్రాన్ని మీరు ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పారు, అందులో నాకు గుర్తొచ్చిందక్క. సడన్గా ఇలాగ ఏదో వీడియో చూస్తూ మీ వీడియో మధ్యలో కనిపించిందక్క. నేను ఇలా చూశాను, చూసి అప్పటికప్పుడు అక్క ఆ రోజు పౌర్ణమి నిజంగా నాకు రాత్రిపూట కళ్ళ నా కళ్ళ కళ్ళకి కనిపించిందక్క. నిజంగా వెంటనే మీరు అన్నట్టుగా నేను చేశాను, మాకు మంచి రిజల్ట్ అనేది కనిపించింది. నిజంగా తెల్లవారుజామున లేవగానే, పొద్దున్నే లేవగానే ఎవరైతే కనుక మమ్మల్ని మోసం చేశారో, అంటే డబ్బులు ఇవ్వలేదు ఇంకా కూడా తిప్పిస్తున్నారే అయ్యో అని మా అనుకున్నప్పుడు వాళ్ళు ఏం చేశారనంటే ఫోన్ చేసి, అమ్మ మీకు ఇలాగ డబ్బులు తీసుకున్నాం కదా మీ దగ్గర, మేము వడ్డీ కట్టలేకపోతున్నాము, అసలు మటుకు ఇచ్చేస్తాము, వడ్డీ కొన్ని రోజుల తర్వాత ఇస్తాము అని చెప్పేసి వాళ్ళంతా వాళ్ళు ఫోన్ చేశారక్క. అని చాలా శక్తివంతమైన మంత్రం అక్క, మాకు పౌర్ణమి రోజున చేస్తే అన్నీ కూడా సక్సెస్ అవుతున్నాయని చాలామంది అంటున్నారండి. ఇంకా అలాంటి ఒక శక్తివంతమైన మంత్రము బీజాక్షరాలతో కలిపిన ఒక మంత్రాన్ని మనం ఇరవై ఒక్కసార్లు రాసుకుంటే ఇంకా మంచిదండి. అనుకునే వాళ్ళు మీరు అనుకున్న అంటే రాయటానికి కుదరదక్క, మేము బయట ఉన్నాము అంటే వేరే ఊర్లో ఉన్నామనో ట్రావెల్లో ఉన్నామనో, మీరు మ్యాక్సిమం రాసుకోవడానికి ట్రై చేయండి. ఎప్పుడూ కూడా అండి మంత్రాలు మనం పలికే కంటే కూర్చొని చక్కగా ఒక పది నిమిషాలు అమ్మవారి కోసం కేటాయించి మనం రాసుకోగలిగితే నిజంగా అండి చాలా అద్భుతం అంటే అద్భుతం అండి. ఇంకా ఆ మంత్రం ఏంటి అనేది కూడా ఈరోజు మీకు చూపిస్తాను. స్క్రీన్ మీద చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ స్క్రీన్ మీద ఐం గ్లౌం ఐం నమో భగవతి వార్తాళి వార్తాళి వారాహి వారాహి అనే ఈ మంత్రం అండి. ఈ నాలుగు లైన్లు కూడా మనం ఎలా రాసుకోవాలి అని అంటే, మీరు ఒక రెడ్ కలర్ పెన్ను తీసుకోండి ఫ్రెండ్స్. ఈ రెడ్ కలర్ పెన్నుతో మీరు ఒక నోట్బుక్ పెట్టుకొని ఉంటారు కదా, వైట్ కలర్ నోట్బుక్ అండి, అంటే వైట్ పేపర్ పేజెస్ ఉన్న నోట్బుక్, రూల్డ్ కాకుండా అన్రూల్డ్ పేపర్ అనమాట. అన్రూల్డ్ నోట్బుక్ మీద ఒక రెడ్ కలర్ పెన్నుతో ఈ నాలుగు లైన్లు కూడా, ఈ నాలుగు లైన్లు కలిపితే ఒక్కసారి అన్నట్టుగా లెక్క అనమాట. ఐం గ్లౌం ఐం నమో భగవతి వార్తాళి వార్తాళి వారాహి వారాహి అనే ఈ మంత్రం అనేది నిజంగా చాలా శక్తివంతమైన మంత్రం అండి. అలా అనుకుంటూ మీరు రాసేటప్పుడు ఎప్పుడూ కూడా అండి అనుకుంటూ రాయండి. అది కూడా ఎలా రాయాలి అని అంటే కనుక ఫస్ట్ ఈ మంత్రానికి పైన స్టార్ట్ చేసేటప్పుడు ఓం శ్రీం అని చెప్పి స్టార్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. స్టార్ట్ చేసి ఈ మంత్రం ఈ నాలుగు లైన్లని ఈ నాలుగు లైన్లు కలిపితే ఒక్కసారి, మళ్ళీ ఇంకొకసారి మళ్ళీ ఇంకోసారి రాసేటప్పుడు ఈ నాలుగు లైన్లు కూడా రాయాలన్నమాట. అలాగా ఇరవై ఒక్కసార్లు మనం రాయాలి. రాసే ప్రతిసారి కూడా ఓం శ్రీం అనే మా ఆ బీజాక్షరాన్ని కూడా కలిపి ఈ మంత్రాన్ని రాసుకోండి ఫ్రెండ్స్. నిజంగా డబ్బు పరంగా కానీ ఇలాగ హెల్త్ పరంగా కానీ మీకు ఎలాంటి సమస్య ఉన్నా సరే ఖచ్చితంగా తీరుతుందండి. మీరు ఇంకా దీపారాధన చేసినా చేయకపోయినా సరే చాలామందికి డౌట్ ఏంటి అని అంటే, అక్క మేము ఒకవేళ నాన్ వెజ్ తినేసామంటే చేసుకోవచ్చా, లేదంటే కనుక పీరియడ్స్లో ఉంటే చేసుకోవచ్చా అని కూడా చాలామందికి డౌట్ అనేది ఉందండి. మీరు అతి కష్టమైన పరిస్థితిలో ఉన్నామక్క, మాకు ఈరోజు ఈ సిచ్యువేషన్ నుంచి బయటపడకపోతే చాలా ప్రాబ్లం అవుతుంది అని అనుకునే వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా సరే, అంటే ఒకవేళ నాన్ వెజ్ తినేసినా పర్వాలేదు, ఒకవేళ మేము పీరియడ్స్లో ఉన్నామని అనుకున్న వాళ్ళైనా కూడా ఒకవేళ ఈ మంత్రాన్ని మీరు అనుకోవాలి, అదే ఫస్ట్ డే అనుకోండి, మీరు తలంటి స్నానం చేసేసైనా సరే మీ కష్టం నుంచి బయటపడటం కోసం అమ్మవారిని పిలుస్తున్నారండి. అమ్మతో మాట్లాడేటప్పుడు మనం నిష్టగా ఉండాలను, అన్ని పాటించాలను అనుకో, మన కన్న తల్లితో ఎలా అయితే మనం మాట్లాడతామో అమ్మను కూడా అలాగే అనుకుంటూ మీరు ఈ బీజాక్షరాన్ని రాసుకోవచ్చండి ఒక నోటు బుక్ నోట్బుక్ మీద. అది కూడా రెడ్ కలర్ పెన్నుతో రాసుకోండి, ఇరవై ఒక్కసార్లు రాసుకోండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా అసలు నా కోరిక తీరలేదు అనేవాళ్ళు మీరు మళ్ళీ ఉండనే ఉండరు. మీరు ఈ వీడియో చూసిన వెంటనే ఒక్క రోజులోనే చాలామంది కూడా చాలా కమెంట్స్ పెట్టారండి ఇంతకుముందు. అలాగే మీకు కూడా మంచి రిజల్ట్ వస్తుందండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.